నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైనటువంటి నామములో పాఠకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 25వ వచనం. ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. దేవుని కుమారుడు కన్యక అయిన మరియ గర్భం ద్వారా పుట్టాడు. ఆయన పేరు కూడా పరలోకం యొక్క నడిపింపు చేత మాత్రమే యోసేపు యేసు అని పెట్టెను. దానికి అర్థం ప్రభువు మా రక్షకుడు. మానవుడు జన్మతః పాపి. అతడు దేవుని యొక్క సింహాసనం ఎదుట నిలవబడినప్పుడు తీర్పరిగా నరకానికి మాత్రమే పాత్రుడవుతాడు. ఈ శిక్ష నుండి మానవుని తప్పించటానికి దేవుని కుమారుడు శరీరధారి అయ్యాడు. ఆయన పేరే యేసు అని పెట్టారు. దానికి అర్థం తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచుతారో వారికి ఆయన పరలోక సహాయకుడయ్యాడు. దేవుడు తన జ్యేష్ఠ కుమారుని మన కొరకు అర్పించాడు. తద్వారా మనం రక్షించబడగలం. అయితే ఇప్పుడు దేవుడే మన పక్షాన ఉంటే ఇక మనకి విరోధి ఎవడు? దేవుడే వారిని నీతిమంతులుగా తీర్చేది. దేవుని చేత ఎన్నుకోబడిన వారిని, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి ఎవడు వారిపై దోషం మోపగలడు? మరియు తీర్పు తీర్చమని ఎవడు ఆజ్ఞాపింపగలడు? క్రీస్తే కదా. ఆయన చనిపోయి మూడో దినాన తిరిగి లేచి ఇప్పుడు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఆయన మన పక్షాన విజ్ఞాపనము చేస్తున్నాడు. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారికి ఏ శిక్షావిధి లేదు. వారికి ఆయన సహాయకుడు. మీ భవిష్యత్తును కూడా ఆయన యందు భద్రపరుచుకోగలరు. ప్రభు మీకు అటువంటి కృప అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్.